నమస్తే, welcome to పక్కా హైదరాబాదీ. నేను రాజేంద్ర. ఇక డీటెయిల్స్ చూస్తే హైదరాబాద్ మెట్రో అనతి కాలంలోనే విశేష ప్రజాదరణ పొందిన రవాణా సంస్థ. ఆకాశ మార్గంలో ప్రయాణికులను వేగంగా వాళ్ళ గమ్యస్థానాలకు చేర్చడంలో పూర్తి స్థాయిలో విజయవంతమైంది. హైదరాబాద్లో మెట్రో సక్సెస్ కాదు అన్న స్థాయి నుంచి నగర శివారుకు మెట్రోను పొడిగించాలనే స్థాయికి చేరింది. ఇప్పుడు తొలిసారి నగరం నడుబొడ్డున ఉన్న పాత బస్తీకి వెళ్ళనుంది.
రెండు వేల పదిహేడు నవంబర్ ఇరవై ఎనిమిదిన ప్రధాని మోడీ చేతుల మీదుగా తొలిసారి హైదరాబాద్లో మెట్రో ప్రారంభమైంది. అప్పటి నుంచి అంచెలంచెలుగా విజయవంతమైన సంస్థగా మెట్రో ఎదిగింది. ఇప్పటి వరకు ఎల్బీ నగర్ నుంచి మియాపూర్, నాగోల్ నుంచి రాయదుర్గం, జేబీఎస్ నుంచి ఎంజీబీఎస్ వరకు మెట్రో విస్తరించింది. ఇప్పుడు తొలిసారి పాత బస్తీలోనూ మెట్రో పరుగులు పెట్టనుంది. సీఎం చొరవతో ఓల్డ్ సిటీ మెట్రో పనులు వేగాన్ని అందుకోనున్నాయి. హైదరాబాద్ మెట్రో రైలు మూడు కారిడార్లలో అరవై తొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్ల మేర అందుబాటులోకి వచ్చింది. మొదటి ఫేజ్లో ఓల్డ్ సిటీ మెట్రో అందుబాటులోకి రావాల్సి ఉండగా కొన్ని అనివార్య కారణాలతో నిలిచిపోయింది. మెట్రోపై సీఎం ప్రత్యేక దృష్టి సారించి డిపిఆర్తో రావాలని మెట్రో ఎండీని ఆదేశించారు. మెట్రో ఎండీ డిపిఆర్ ఇవ్వడం, ప్రభుత్వం అంగీకారం తెలపడంతో మిగతా పనుల్లో వేగం పెరిగింది. ఎంజీబీఎస్ నుంచి చాంద్రాయణగుట్ట మధ్య పాతనగరం మెట్రో రైలు భూసేకరణ పనులు వేగవంతం చేశారు మెట్రో అధికారులు. ఎంజీబీఎస్ చాంద్రాయణగుట్ట మధ్య ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర మెట్రో రానుంది. ఈ దూరానికి రోడ్డు విస్తరణ, స్టేషన్ల నిర్మాణానికి దాదాపు పన్నెండు వందల ఆస్తుల సేకరణ చేయాల్సి ఉంటుంది. ఇందుకుగాను ఇప్పటికే భూసేకరణ చట్టం రెండు వేల పదమూడు కింద నాలుగు వందల ఆస్తులకు సంబంధించిన భూసేకరణ నోటిఫికేషన్లు జారీ చేశారు. జీహెచ్ఎంసీ మాస్టర్ ప్లాన్ ప్రకారం వంద అడుగుల వెడల్పుతో రహదారి విస్తరణ చేపట్టారు. అయితే స్టేషన్ల దగ్గర మాత్రం నూట ఇరవై అడుగుల వెడల్పులో విస్తరణ చేయనున్నారు. దారుల్ షిఫా జంక్షన్ నుంచి శాలిబండ జంక్షన్ వరకు ప్రస్తుతం రహదారి వెడల్పు యాభై అడుగుల నుంచి అరవై అడుగుల వరకు, శాలిబండ జంక్షన్ నుంచి చాంద్రాయణగుట్ట జంక్షన్ వరకు ఎనభై అడుగుల వెడల్పు ఉంది. అందువల్ల దారుల్ షిఫా శాలిబండ మధ్య ఇరవై నుంచి ఇరవై ఐదు అడుగుల చొప్పున విస్తరణ చేయనున్నారు. అలాగే శాలిబండ నుంచి చాంద్రాయణగుట్ట మధ్య పది అడుగుల మేర రహదారుల విస్తరణ చేయనున్నారు. గత అనుభవాల నేపథ్యంలో డౌన్ ఉన్న ప్రాంతాల్లో స్టేషన్ల నిర్మాణానికి ఆస్తుల విషయంలో మాత్రం రహదారి విస్తరణ ఎక్కువగా ఉండనుందని అధికారులు అంచనా వేస్తున్నారు.
సర్వే పద్ధతులతో పాటు త్రీ డి డైమెన్షన్లో వీక్షించే విధంగా లైడార్ డ్రోన్ సర్వేను మెట్రో అధికారులు చేయనున్నారు. దీనివల్ల ప్రభావితమయ్యే ఆస్తులతో పాటు చుట్టుపక్కల ఉన్న ఆస్తులపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుందని అధికారులు భావిస్తున్నారు. ప్రభావిత నిర్మాణాల విలువను అంచనా వేసేందుకు హెచ్ఎంఆర్ఎల్ ఇంజనీర్లు, సిబ్బంది క్షేత్రస్థాయిలో సర్వేను నిర్వహిస్తున్నారు. ఈ మెట్రో మార్గం వెంట ఉండే నూట మూడు మతపరమైన సున్నితమైన కట్టడాల పరిరక్షణ విషయంలో అదనపు జాగ్రత్తలు తీసుకుంటున్నారు అధికారులు. భవన యజమానులకు అభ్యంతరాలు ఉంటే హెచ్ఎంఆర్ కార్యాలయంలో గడువులోగా దాఖలు చేయొచ్చని అధికారులు చెబుతున్నారు. భూసేకరణ చట్టం అనుసరించి చేపడుతున్న ఈ కార్యక్రమాన్ని ఎనిమిది నెలల్లో పూర్తి చేస్తామంటున్నారు మెట్రో ఎండీ ఎన్వీఎస్ రెడ్డి. మొత్తానికి ఓల్డ్ సిటీగా ముద్రపడిన పాత బస్తీని సీఎం రేవంత్ రెడ్డి ఒరిజినల్ సిటీగా అభివర్ణించారు. అందుకు తగ్గట్టుగానే పాత బస్తీ అభివృద్ధికి మెట్రో పరుగులతోనే మొదటి అడుగు వేస్తున్నట్టు తెలుస్తోంది. పాత బస్తీ మెట్రో పనులు స్పీడప్ కావడంతో ఓల్డ్ సిటీ వాసుల్లో ఆనందం వ్యక్తమవుతోంది.
నగరం విషజ్వరాల బారిన పడింది. డెంగ్యూ, మలేరియా, చికెన్ గునియా రోగాలతో మూలుగుతుంది. ఏ ఇంట్లో చూసినా ఒకరు లేదా ఇద్దరు మంచాన పడుతున్నారు. ముఖ్యంగా డెంగ్యూ ఫీవర్తో గాంధీ, ఉస్మానియా ఫీవర్ హాస్పిటల్స్కు పేషెంట్లు క్యూ కడుతున్నారు.
డెంగ్యూ, మలేరియా, చికెన్ గునియా వంటి విష జ్వరాలతో నగరం పడికేసింది. నగరంలో సీజనల్ ఫీవర్స్ బెల్ మోగింది. వర్షాకాలం కావడంతో విషజ్వరాలు విజృంభిస్తున్నాయి. ఏ ఇంట్లో చూసినా ఇద్దరు కంటే ఎక్కువ మంది జలుబు, ఒళ్ళు నొప్పులతో బాధపడుతున్నట్టు అధికారులు గుర్తించారు. ముఖ్యంగా డెంగ్యూ బాధితులతో ఫీవర్ హాస్పిటల్, గాంధీ, ఉస్మానియా దవాఖానాలు కిక్కిరిసిపోతున్నాయి. రోజుకి పదుల సంఖ్యలో డెంగ్యూ కేసులు నమోదవుతున్నట్టు వైద్యాధికారులు చెబుతున్నారు. ఒళ్ళు నొప్పులు, తలనొప్పి లక్షణాలతోనే అధికంగా హాస్పిటల్కి క్యూ కడుతున్నారు. రోగాల బారిన పడి హాస్పిటల్కు వస్తే ఇక్కడ జనాలకు సరిపడా వసతులు లేక అవస్థలు పడుతున్నామని పేషెంట్లు వాపోతున్నారు. అడుగు కూడా వేయలేని స్థితిలో మోకాళ్ల నొప్పులుంటే ఓపీ కోసం గంటల తరబడి క్యూ లైన్లో నిలబడాల్సి వస్తోందని రోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు ఓపీ వచ్చేసరికే సగం రోజు అయిపోతుందని వాపోతున్నారు.
ఇన్ని ఇన్ని రోజులు స్ట్రైక్ అది ఇది అన్నారు. మా బంద్ ఉండేది దవాఖానా. మళ్ళీ పోయి వచ్చి వస్తా తిరుగుతా పోతున్నాం, చేస్తున్నాం. నాకు జ్వరం వస్తుంది, చాలా తలనొప్పి, సర్ది, జ్వరము అది ఇది ఉంది అనమాట, అంతే.
ఒక రెండు కౌంటర్లన్నా పెట్టాలి. లోపల వచ్చిన వాళ్ళు లోపలనే, బయట వచ్చిన వాళ్ళు బయటకే. ఫీవర్ గురించే వచ్చినాము. ఈ లైన్ చూసి ఇంటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. చాలా పబ్లిక్, హెవీ పబ్లిక్ చూడండి మొత్తం. ఏం లేదు, లైన్లోనే నిలబడ్డాం ఇక్కడ. లైన్ రానికనే పన్నెండు అవుతుంది.
రోగం తగ్గించుకుందామని ఫీవర్ ఆసుపత్రికి వస్తే లేని రోగాలు వచ్చేలా హాస్పిటల్ దుస్థితి ఉందని పలువురు పేషెంట్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇరవై ఏళ్ల కిందటి ఫీవర్ ఆసుపత్రిలో ఎలాంటి వ్యవస్థ ఉందో ఇప్పటికీ అదే వ్యవస్థ కొనసాగుతోందని, అప్పటి రోగుల సంఖ్యకు ఇప్పటి రోగుల సంఖ్యకు తేడా చాలా పెరిగిందని, కానీ ఆసుపత్రి నిర్వహణలో మాత్రం ఎలాంటి తేడా లేదని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ ఫీవర్ హాస్పిటల్కి వచ్చినాము కోటి దగ్గరలో. ఈ మాకు వచ్చేసి పబ్లిక్ మాత్రం విపరీతంగా ఉన్నారండి. ఈ సీజన్ కదా, సీజన్లో కనీసం మరి గవర్నమెంట్ పట్టించుకొని కొంచెం మెయింటెనెన్స్ అన్నది చూసుకోవాలి. అలాంటిది అయితే ఏం లేదు. ఇదివరకు ఇరవై ఏళ్ళ నుంచి ఏ రకమైన పరిస్థితి ఉందో ఇవాళ కూడా అదే పరిస్థితి ఉంది. ఎన్ని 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 గవర్నమెంట్ ఎన్ని గవర్నమెంట్లు మారుతున్నాయి కానీ ఫలితం అయితే ఏం కనపడలేదు. ఏదైనా సాధారణ వ్యక్తులు ఒక ఆటోల ఆటోల మీద నడుచుకుంటూ, సైకిళ్ళ మీద, బైకుల మీద నార్మల్ పీపుల్సే వస్తున్నారు ఎవరైనా కానీ. ఇప్పుడు బలిసిన డబ్బున్న వాళ్ళు అన్ని రకాలుగా అన్ని తరగా కొంచెం అన్ని రకాలుగా డబ్బున్న వాళ్ళు మాత్రం ఎక్కడైనా ప్రైవేట్ హాస్పిటల్ చూపించుకోగలుగుతారు. గవర్నమెంట్ హాస్పిటల్ ఇది కొంచెం హైదరాబాద్లో అంటే బయట ఎక్కడ చూపించుకోవాలన్నా కూడా పెద్ద ఎత్తున ఖర్చు అయింది కాబట్టి భయపడి అందరూ కూడా ఇటువంటి హాస్పిటల్కి వస్తున్నారు. ఇప్పుడు అసలే సీజన్ డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి. ఇటువంటి పరిస్థితులలో గవర్నమెంట్ మాత్రం ఏం మాత్రం మార్పులు చేర్పులు చేయట్లేదు. ఎప్పుడు ఇదే పరిస్థితి అయితే మరి పేదవారి పరిస్థితి ఏంది? గవర్నమెంట్లు మారినాయి, మార్పు వచ్చింది. మార్పు వచ్చినప్పుడు ఈ వైద్యం విద్య విద్యే కదా, ఈ రెండే కావాలి కదా. ఈ రెండిట్లలో మరి వైద్యం కీలక పాత్ర కదా. దీనికోసమైనా కొంచెం గవర్నమెంట్ పట్టించుకొని హైదరాబాద్ ఇంత పెద్ద సిటీలో పేదవాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి వీళ్ళ కోసం కొంచెం చర్యలు తీసుకొని ఇటువంటి హాస్పిటల్ని డెవలప్ చేసి కొంత ఫండ్స్ దీనికి కేటాయించి మంచి జరగాలి, పేదవాళ్ళకి మంచి జరగాలి. కాబట్టి అల్టిమేట్గా దీనికోసం జర గవర్నమెంట్లు పట్టించుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం అండి.
నమోదవుతున్న కేసుల్లో ఎక్కువగా వైరల్ కేసులే అయినప్పటికీ రోజు రోజుకు దీని బారిన పడిన వారి సంఖ్య పెరుగుతోంది. దీని తర్వాత డెంగ్యూ బారిన పడిన వారి సంఖ్య కాస్త ఎక్కువగానే ఉంది. అధికారుల లెక్కల ప్రకారం గడిచిన ఎనిమిది నెలల్లో పదకొండు వందలకు పైగా డెంగ్యూ కేసులు నమోదైనట్టు వైద్యాధికారులు చెబుతున్నారు. నాలుగు వందలకు పైగా బస్తీలు, కాలనీలు డెంగ్యూ హాట్స్పాట్లుగా గుర్తించారు. వర్షాకాలంలో తగిన జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలని, లేదంటే డెంగ్యూ, మలేరియా, చికెన్ గునియా వంటి విష జ్వరాలు వ్యాపిస్తాయని వైద్యులు చెబుతున్నారు. చికెన్ గునియా వంటి వైరల్ ఫీవర్స్ వస్తాయని ఇంటి చుట్టూ చెత్త, నీరు నిల్వ ఉండకుండా ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలని వైద్యులు చెబుతున్నారు. కాచి చల్లార్చిన నీటిని తాగాలని వైద్యులు సూచిస్తున్నారు.
మామూలుగా ఫీవర్ కేసులు డైలీ మాకు ఓపీ సిక్స్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ దాకా వస్తుంది. నిన్నైతే నైన్ హండ్రెడ్ దాకా దాటింది, నైన్ ట్వంటీ దాకా వస్తున్నారు. ఎక్కువ శాతం viral fevers, ninety percent viral fevers, రొటీన్గా పారాసిటమాల్, సింపుల్గా పారాసిటమాల్ ఇచ్చేస్తే వెళ్ళిపోతున్నారు, తగ్గిపోతున్నాయి. మరీ fever more than three to five days, seven days అట్లా ఉంటే వాళ్ళకి ఎంపీ, వైడాలు, డెంగ్యూ అవి చేస్తున్నాము. ఆ డెంగ్యూ చేసినా కానీ ఒకటి రెండు కంటే పాజిటివ్లు ఎక్కువ ఏం రావట్లేదు. చాలా వరకు సిమ్టమాటిక్గానే యాంటీబయాటిక్, పారాసిటమాల్తో తగ్గిపోతుంది. మెయిన్ ఏంటంటే డెంగ్యూ రాకుండా చూసుకొని, డెంగ్యూ ఆ దోమలు, పగటిపూట దోమలు అవి ఉంటాయి కాబట్టి వాటి బారిన పడకుండా మనం జాగ్రత్త పడాలి.
జ్వరంతో వచ్చే అన్ని కేసులు డెంగ్యూ జ్వరం కేసులు కాకపోవచ్చని, ఎక్కువ శాతం సాధారణ జ్వరాలు ఉంటాయని డాక్టర్లు చెబుతున్నారు. వచ్చాక జాగ్రత్తలు తీసుకోవడం కంటే రాకముందే దోమల బారిన పడకుండా జాగ్రత్తలు పాటించాలని వైద్యులు సూచిస్తున్నారు.
మహానగరాన్ని వ్యాధులు వెంటాడుతున్నాయి. డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా పేషెంట్స్తో గాంధీ, ఉస్మానియా ఫీవర్ హాస్పిటల్స్ కిటకిటలాడుతున్నాయి. అధికారుల లెక్కల ప్రకారం గడిచిన ఎనిమిది నెలల్లో పదకొండు వందలకు పైగా డెంగ్యూ కేసులు నమోదయ్యాయి. నాలుగు వందలకు పైగా బస్తీలు, కాలనీలు డెంగ్యూ హాట్స్పాట్లుగా గుర్తించారు. ఇది వర్షాకాలం కాబట్టి ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, లేదంటే దోమల బారిన పడి విష జ్వరాలు వచ్చే అవకాశం ఉందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ మల్లేష్తో ప్రియాంక, hmtv హైదరాబాద్.
వారంలో ఆరు రోజులు నిత్యం బిజీ బిజీగా గడిపిన వారు కాస్త రిలీఫ్ కావాలని కోరుకుంటారు. ఉరుకులు పరుగులు నగర జనజీవనంలో కొంతైనా స్వాంతన దొరకాలని బిజీ పర్సన్స్ తహతహలాడుతుంటారు. ప్రశాంతత లేని జీవనం కొనసాగిస్తున్న అనేక మంది కోసం హౌస్ ఆఫ్ గార్మెంట్లో పోటరీ వర్క్షాప్ నిర్వహిస్తున్నారు. మా వర్క్షాప్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఎప్పుడు ఏదో ఓ పనిలో ఆలోచనలో బిజీ బిజీగా గడిపేస్తున్న వారు ఒక్కసారిగా చిన్నపిల్లలుగా మారిపోతే ఎలా ఉంటుంది? ఆలోచిస్తేనే భలే బాగుంటుందనిపిస్తోంది కదా. కాసేపు మట్టితో తమకు నచ్చిన అందమైన కళాకృతుల్ని చేస్తూ ఆనందించేలా నగరంలోని హౌస్ ఆఫ్ గార్మెంట్ లో పాటరీ వర్క్షాప్ నిర్వహిస్తున్నారు. వారంలో ఆరు రోజులు ఒత్తిడికి గురై ఇక్కడికి వచ్చి ఆ ఒత్తిడిని తగ్గించుకుంటున్నారు. ఇరవై ఏళ్ల క్రితం చిన్నప్పుడు మట్టితో ఆడుకున్న ఆనంద క్షణాలను తిరిగి మళ్లీ ఈ కళాకృతుల తయారీలో వెతుక్కున్నట్టు ఉంటుందని కళాప్రియులు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.
యాక్చువల్గా రొటీన్ యాక్టివిటీస్ తోటి చాలా బిజీగా ఉంటుంటాము. అలా కాకుండా ఒక్కరోజు చిన్నపిల్లల్లా మళ్ళీ మారిపోయి ఇలా నేర్చుకోవడము చేయడం చాలా ఆనందంగా ఉంది.
ఈరోజే వచ్చాము ఈ వర్క్షాప్కి. సో క్లే ఆల్మోస్ట్ చిన్నప్పుడు మా ఆడినట్టు, మట్టిలో ఆడినట్టు, సో ఎక్స్పీరియన్స్ అంతా చాలా కొత్తగా మళ్ళీ ఏజ్కి వచ్చి ఎక్స్పీరియన్స్ అంతా చాలా హ్యాపీగా ఉంది, మంచిగా ఉంది, రిఫ్రెషింగ్గా ఉంది.
కళాకృతులు చేసేటప్పుడే మనసుకి ప్రశాంతత దొరుకుతుందని, చిన్ననాటి జ్ఞాపకాలే ఎక్కువగా గుర్తుకొస్తుంటాయని, అందువల్ల ఇంకా ఎక్కువ ఆనందంగా ఉంటుందని కళాప్రియులు చెబుతున్నారు. వారంలో పడిన స్ట్రెస్ అంతా ఒక్కరోజులో తగ్గించుకుంటున్నట్టు తెలిపారు. ఒక్కో కళాకృతిలో ఒక్కో రకమైన అనుభూతిని ఆస్వాదిస్తున్నట్టు తెలిపారు.
It's a different experience playing with this clay at this age after being so busy in our schedules. It just diverts our uh, busy schedules.
Yeah, this is like cherishing the childhood again uh, after a very long time, feeling very relaxed, uh, being very close to earth maybe. <laughs> Right, that's all.
నిత్యం ఏదో ఒక పనిలో బిజీగా గడిపిన వారికి ఒక్క రోజు రిలీఫ్ ఇవ్వడానికే ఈ వర్క్ షాప్ ఏర్పాటు చేసినట్టు నిర్వాహకులు చెబుతున్నారు. ఈ వినూత్న ఆలోచనకు ఔత్సాహికుల నుంచి మంచి ఆదరణ లభిస్తోందన్నారు. ఏ వయసు వారైనా ఈ వర్క్ షాప్ లో పాల్గొనవచ్చని నిర్వాహకులు తెలిపారు. దీనివల్ల మైండ్ రిలాక్సేషన్ ఎంత దొరుకుతుందో ఆరోగ్యపరంగా మరో రకమైన లాభాలు ఉన్నాయని నిర్వాహకులు చెబుతున్నారు. మట్టిని పిసకడం వల్ల రక్త ప్రసరణ వేగవంతమవుతుందని, దీనివల్ల శరీరం చురుగ్గా ఉంటుందని అన్నారు. ప్రతి వారం ఈ వర్క్ షాప్ నిర్వహిస్తామని చెబుతున్నారు. వర్క్ షాప్ కి సంబంధించిన అన్ని మెటీరియల్స్ తామే అందిస్తామని, ఇందులో పాల్గొనడానికి ముందుగా బుక్ my షోలో టికెట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుందని నిర్వాహకులు చెబుతున్నారు.
ఆల్మోస్ట్ ఇక్కడ ప్రతి ఒక్క వర్క్షాప్ చేస్తూ ఉంటాము. ఎవ్రీ వీక్ వర్క్షాప్స్ చేస్తాము. పాటరీ వర్క్షాప్ అని ఒక్కటే కాకుండా బెంటో కేక్ వర్క్షాప్ చేస్తాము, రెజిన్ ఆర్ట్ చేస్తాము, ఫ్లూయిడ్ ఆర్ట్ అన్ని చాలా, అంటే ఆల్మోస్ట్ ఒక ten types of art forms చేస్తుంటాము. సో ఇక్కడ బేసిక్గా డాక్టర్స్ ఎక్కువ వస్తూ ఉంటారు, అంటే వాళ్ళ థెరపీ సెషన్స్ లాగా. సో థెరపాటిక్ సెషన్ కాబట్టి సో ఎక్కువ వాళ్ళే వస్తారు. అండ్ ఇది ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మేము ఒకసారి బెంగళూరు వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది ఇట్లా వర్క్షాప్స్ చేయటం. సో ఆ టైంకి మన హైదరాబాద్లో ఇలాంటి వర్క్షాప్స్ ఏం లేకుండే. సో మేము ఇక్కడ స్టార్ట్ చేయాలి, we can do something ఇక్కడ అని చెప్పేసి స్టార్ట్ చేసాము. And we have a good response, మంచి రెస్పాన్స్ వచ్చింది మాకు ఇక్కడ. అండ్ ఆల్సో ఇక్కడ వచ్చే వాళ్ళు ఒకే ఏజ్ గ్రూప్ అని కాదు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు అందరూ వస్తారు. They'll enjoy a lot. అంటే వీక్ డేస్ మొత్తం పని చేసుకుంటూ అవి చేసుకుంటూ, అంటే స్ట్రెస్ స్ట్రెస్ రిలీఫింగ్ లాగా. యా, వీక్ డేస్ మొత్తం స్ట్రెస్ రిలీఫ్, స్ట్రెస్ ఉండటం అండ్ వీకెండ్స్ రాగానే ఇట్లా స్ట్రెస్ రిలీఫ్ అవ్వటానికి మా దగ్గరికి వస్తూ ఉంటారు. అండ్ ఇది బుక్ చేసుకోవటానికి బుక్ my show నుండి బుక్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో మా ఇన్స్టాగ్రామ్ పేజ్ రెగల్ మ్యూజ్ అని ఉంటుంది, అందులో నుంచి కూడా బుక్ చేసుకోవచ్చు.
ఈ మట్టితో ఆడుకోవడమే కాకుండా కళాప్రియుల్లోని సృజనాత్మకతను వెలికి తీయడానికి ఈ పోటరీ ఆర్ట్ మంచి వేదికగా నిలుస్తుంది. ఎలాంటి కళాకృతులు చేయాలో సూచించడానికి ఓ ఇన్స్ట్రక్టర్ని కూడా నియమించారు. కొందరు దేవుడి విగ్రహాలు, కొందరు కుండలు, మరికొందరు థీమ్ ఆఫ్ సీన్ ను ఇలా వివిధ రకాల కళాకృతుల్ని చేస్తూ ఒత్తిడిని జయిస్తున్నారు.
ఆర్ట్ లవర్స్ కోసం నగరంలోని హౌస్ ఆఫ్ గార్మెంట్లో పోటరీ వర్క్షాప్ నిర్వహిస్తున్నారు. మట్టితో కళాకృతులు చేస్తున్న ఈ వర్క్షాప్కి మంచి స్పందన లభిస్తుంది. నిత్యం బిజీ బిజీగా ఉండే జీవితంలో ఆ వీకెండ్స్ ఇక్కడికి వచ్చి మట్టితో కళాకృతులు చేస్తూ చిన్నపిల్లల్లాగా మారి స్ట్రెస్ రిలీఫ్ అవుతున్నామని ఇక్కడికి వచ్చిన కళాప్రియులు చెబుతున్నారు. అయితే ఇక్కడ ఏ వయసు వారైనా పాల్గొ పాల్గొనవచ్చని, ప్రతి వారం ఈ వర్క్షాప్ నిర్వహిస్తామని నిర్వాహకులు చెబుతున్నారు. వీడియో జర్నలిస్ట్ రవితో ప్రియాంక, hmtv హైదరాబాద్.
శ్రావణ మాసం శుభకార్యాలకు పెట్టింది పేరు. పెళ్లిళ్ళు, గృహప్రవేశాలు అన్నీ ఈ మాసంలోనే అధికంగా చేస్తుంటారు. ఏ శుభకార్యాలకైనా ఇంటి ముందు పందిళ్లు వేయటం ఇప్పుడు సాధారణమైంది. లేదంటే ఇంట్లో శుభకార్యం జరుగుతుందన్న ఫీల్ రాదు. ఇప్పుడు ఫంక్షన్ సీజన్లు కావడంతో పందిళ్లకు గిరాకీ పెరిగింది.
శ్రావణ మాసం ఆరంభంతోనే మంచి ముహూర్తాలు కూడా రావడంతో పెళ్లిళ్లు, గృహప్రవేశాలు, ఇతర శుభకార్యాలు ఊపందుకున్నాయి. ఈ నేపథ్యంలోనే పెళ్లిళ్లకు పందిళ్లు తయారు చేసే వారికి చేతికి కావలసినంత పని దొరికింది. అయితే నగరంలో ఎంతో మంది పందిళ్లు తయారు చేసేవారు ఉన్నప్పటికీ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ ముందు కొబ్బరి మట్టలతో తయారు చేసిన పందిళ్లు విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. వారి చేతికళ నైపుణ్యం నగరవాసుల్ని ఆకర్షిస్తోంది. తెలుగు సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా, తెలుగు లోగిళ్లను తలపించేలా ఈ కొబ్బరి పందిళ్లు మండపాలలో కనువిందు చేస్తున్నాయి. ఏ శుభకార్యం చేసినా ఇంటి ముందు పచ్చని పందిరి వేయడం ఆనవాయితీ. గానుగ ఆకులతో గాని మర్రి, రావి ఇలా పలు రకాల పందిళ్లు ఇంటి ముందు వేసుకుంటారు. ఎక్కువ ఆదరణ పొందిన కొబ్బరి ఆకుల పందిళ్లు అన్నింటికంటే ఆకర్షణగా నిలుస్తాయి. పెళ్లిళ్ల సీజన్ ఉపాధి చేసుకోవడానికి ఆంధ్ర నుంచి వచ్చిన పలువురు కళాకారులు కొబ్బరి మట్టలతో పందిళ్లు, కొబ్బరి లేత ఆకులతో తోరణాలు, అలాగే దండలు, బుట్టలు, దీంతో పాటు కొబ్బరి పీచుతో చిలకలను తయారు చేస్తున్నారు. పందిళ్లు తయారు చేయడం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కొబ్బరి మట్టలు తీసుకొస్తామని ఇక్కడి నిర్వాహకులు తెలుపుతున్నారు. శుభకార్యాలు ఎక్కువగా ఉండడంతో వారు రాత్రి పగలు అనే తేడా లేకుండా ఈ అల్లికలు చేస్తూ బిజీ బిజీగా గడుపుతున్నట్టు చెబుతున్నారు. పెళ్లిళ్ల సీజన్లోనే తమకు చేతి నిండా పని ఉంటుందని, మిగిలిన సమయాల్లో ఖాళీగా ఉంటామని చెబుతున్నారు.
మ్యారేజ్కి గ్రీన్ మ్యాట్స్ అనేసి పచ్చని పందిరి ప్రతి ఇంటి దగ్గర ఈ మనిషి అంటారు. ఓన్లీ పెళ్ళిళ్ళ సీజన్లోనే ఈ వర్క్ మాకు ఉంటుంది. మామూలు సీజన్లో మేము ఖాళీగానే ఉంటాం. ఇవి ఆంధ్ర నుంచి వస్తుంటాయి. అంటే ఒక ఫార్టీ ఒక సిక్స్టీ కుటుంబమ్స్ ఉంటుంది. అందరూ ఇదే పని అంటే ఎవరికి నచ్చిన పని వాళ్ళు చేస్తుంటారు. కొబ్బరాకులతోటి డెకరేషన్ చేస్తుంటారు. ఏముంది, పందిర్లు వేస్తారు, పెళ్ళి పందిర్లు వేస్తారు, మండపం డెకరేషన్ చేస్తారు. అవి ఏంటంటే వైట్ మువ్వతోటేమో ఫ్లవర్స్ చేస్తారు. ఓన్లీ పెళ్ళిళ్ళకి సంబంధించిన వర్క్ మాత్రమే తయారు చేస్తాం మేము. తర్వాత మేము ఖాళీగానే ఉండవలసి వస్తుంది. మళ్ళీ సీజన్ వచ్చేదాకా మేము ఖాళీ. ఇంకా వెళ్ళిపోతూ ఉన్న వెళ్ళిన వాళ్ళు వెళ్తారు, వచ్చిన వాళ్ళు వస్తారు. ఇక్కడ ఉండిన వాళ్ళు కూడా ఉంటారండి, తప్పదు. వేరే వేరే పనులు చూసుకొని అలా జీవనాధారం చేసుకుంటారు.
ఈ కొబ్బరి పందిళ్లు తయారు చేసేవారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పలు జిల్లాల నుంచి బతుకు తెరువు కోసం వచ్చి హైదరాబాద్లో స్థిరపడ్డారు. ఇరవై ఏళ్ల నుంచి కొబ్బరి ఆకులతో కూడిన పందిళ్లు, తోరణాలు వివిధ రకాలుగా తయారు చేస్తూ జీవనం కొనసాగిస్తున్నారు. తండ్రుల నుంచి నేర్చుకున్న కళను తాము కొనసాగిస్తున్నామని చెబుతున్నారు. అయితే సీజన్ ఉన్నప్పుడు మాత్రమే తమకు తగిన ఆదాయం చేకూరుతుందని, సీజన్ లేని సమయంలో బయట పని చేసుకోవాల్సిందేనని కళాకారులు అంటున్నారు.
పెళ్ళిళ్ళ సీజన్లోనే పెళ్ళిళ్ళ పనులు ఉంటాయి.
ఇలా మట్టలు మరి ఎవరైనా ఫోన్లు చేసి ఆర్డర్ ఇస్తే మరి ఇక్కడ ఉంటారు కదా, వాళ్ళకి సీట్లు కట్టా ఉంటే వాళ్ళు ఫోన్ చేసి చెప్తారు. మ్యాట్లు పెళ్ళిళ్ళ పందిర్లు కట్ట వేస్తాము, మ్యాట్లు అల్లుతాము. వాళ్ళు ఏ సైజు చెప్తే ఆ సైజు పందిర్లు వేస్తాము. అన్ని పనులు చేస్తామండి, మేదర పని చేసుకుంటాము. ఇంకా ఉంటారు కదండి మన మన పెద్దలు నేర్చు పెద్దలు చేసిన పని ఇంకా చిన్నప్పటి నుంచి మన మధ్య మధ్యలో తల్లిదండ్రులు సాయం చేస్తాం కదా, ఇంకా అలా మాకు అలవాటు అయ్యింది. చేస్తున్నాం. ఇంకా మేమైతే మొన్నటి కా చిన్న చిన్నప్పుడు కానించి చేసిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. మేమైతే మొన్న మొన్నటి కానించి ఇక్కడ ఉంటున్నాము. ఒక నాలుగైదు మా పుట్టు కానించి మేదరోళ్ళమేనండి. అవే మేదర పని చేస్తాము. మా తాతల కానించి మేదర పని చేసేటోళ్ళే. అలాగా మా పూర్వకం నుంచి మేదర పని చేస్తాము. పెళ్ళిళ్ళ పని పెళ్ళిళ్ళ సీజన్లో పెళ్ళిళ్ళ పని చేస్తాము. సీజన్ అయిపోయిందంటే ఇంకా ఖాళీ, ఇంకా రోలింగ్ మ్యాట్స్ గట్రా చేస్తుంటాం. ఎండాకాలంలో బ్లైండ్స్ ఉంటాయి కదా, బ్లైండ్స్ చేస్తుంటాము. ఈ పెళ్ళిళ్ళ సీజన్లో వస్తే మ్యాట్లు, వైట్ మ్యాట్లు, గ్రీన్ మ్యాట్లు, బుట్టలు, చిలుకలు, ప్యారెట్స్, ఇంకా అవి ఇవి వాళ్ళకి ఏ ఆర్డర్ ఇస్తే ఆ ఆర్డర్ చేసి ఇవ్వాలి కదా.
పెళ్లిళ్ల సీజన్ కాబట్టి ఒక్కో రోజు మూడు నాలుగు ఆర్డర్లు వస్తాయని, అలాంటప్పుడు అందరికీ పందిళ్లు చేసి ఇవ్వాలంటే సమయానికి అందించాలన్న సమయభావంతో పనిచేయాల్సి వస్తుందన్నారు. నిరంతరం టెన్షన్తో కూడుకున్న పనిగా అభివర్ణిస్తున్నారు. ఆర్డర్లు ఎక్కువైతే ఉదయం నుంచి అర్ధరాత్రి రెండు గంటలు మూడు గంటల వరకు అల్లికలు చేస్తూనే ఉంటామని కళాకారులు చెబుతున్నారు. శ్రావణ మాసానికి వర్షాకాలం జంటగా వస్తుందని, అలాంటప్పుడు జబ్బుల బారిన పడ్డా ఇదే పని చేస్తుంటామని, అదే తమ జీవనాధారమని చెబుతున్నారు.
టెన్షన్తో కూడుకున్న పని కదా మాది. పొద్దున్న లేసి నైట్ వరకు కూడా ఇంకా అంతే. మరి రోజానే ఉండదు కానండి, టైం మీటింగ్ పనికి వచ్చిన వాళ్ళు టైం మీటింగ్ చేసి వెళ్తాము. పొద్దున్న తొమ్మిది గంటలు కూర్చుంటే నైట్ ఏడు గంటల వరకు. ఆరు వందలు ఇస్తానంటారు, ఏడు వందలు ఇస్తాను. ఆటోలో వచ్చిన వాళ్ళు ఉన్నారండి, దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇక్కడెక్కడ గుడిసెల్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. నైట్ కూడా ఒక్కొక్కసారి నైట్ పనులు కూడా పడతాయి. నైట్ అయితే రెండింటి వరకు మూడింటి వరకు కూడా చేస్తాం పనులు. ఇప్పుడు అంటే కొంచెం వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఎక్కువ ఈ పని పడతా లేదు. మరి వర్షాలు వచ్చినట్టు వర్షాలు ఇంకా మాకు టయర్డ్గా ఉంటుంది. వర్షంలో తడిసి జలుబులు చేసేస్తే జ్వరాలు వచ్చేస్తుంటాయి. అయినా తప్పదు పని చేస్తాము.
సీజన్ ఉన్నప్పుడు పెళ్లి పందిళ్లు, లేనప్పుడు ఇతర చాపలు, ఆకులతో చేసే ప్రత్యేక ఇంటీరియర్లు తయారు చేస్తామని చెబుతున్నారు. గత ఐదేళ్ల నుంచి ఇదే పనిలో నిమగ్నమైనట్టు చెబుతున్నారు. ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన ప్రత్యేక కళాకారులు వీటిని రూపొందించినట్టు చెబుతున్నారు. రోజుకు ఆరు వందల రూపాయల కూలీ కోసం కష్టపడుతున్నట్టు కళాకారులు చెబుతున్నారు.
మేము ఇక్కడ అలాగా ఏదో పని చేసుకుంటాం, వస్తాం, వెళ్ళిపోతాం. మేటలు వెళ్తాం పందిరికి, ఆ మేటలు వెళ్తాం, మేటలకి బాల్కన్ చేపలకి అల్లుతాం అల్లుతాం. ఇది అయిపోతే ఇంకా అలాగే చేపలకి, ఇంకా బాల్కన్ చేపలు గట్టా అల్లుకుంటాం. ఒక ఐదు సంవత్సరాలు బట్టి లాక్డౌన్ వచ్చిన బట్టి, ఏ లాక్డౌన్ వచ్చిన బట్టి చేస్తాం. ఆ పెళ్ళి చేయడానికి వస్తాం, చేసుకుంటూ వెళ్ళిపోతాం, ఇంకంతే. గిరాకంటే మాకు ఎంత ఉండదు, ఒక ఆరు వందలు రోజుకి అంతే.
ఆరు వందలు ఇలాగ వస్తుంది. ఇంకా అంతకంటే మనకి ఎక్కువ రాదు.
తాతల తండ్రుల నుంచి నేర్చుకున్న తమ కళను పెళ్లిళ్ల సీజన్లో ఇలా బయట పెడుతుంటామని, కేవలం పందిళ్లు మాత్రమే కాదు, ఇంటి ఆవరణలో, బాల్కనీలలో అలంకారప్రాయంగా ఉండే వస్తువుల్ని కూడా తాము తయారు చేస్తామని చెబుతున్నారు.
శ్రావణ మాసం అంటేనే పెళ్లిళ్ళ సీజన్. నగరంలో ఎక్కడ చూసినా పచ్చని పందిర్లు దర్శనమిస్తున్నాయి. అయితే నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ దగ్గర కొబ్బరి ఆకులతో పందిర్లు, బుట్టలు, మాలలు తయారు చేస్తున్నారు. వీటికి మంచి డిమాండ్ అయితే పలుకుతుంది. దాదాపు ఇక్కడ యాభై కుటుంబాలు ఈ పందిర్లు తయారు చేస్తూ జీవనం కొనసాగిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రవితో రమేష్, hmtv హైదరాబాద్.
సుప్రీంకోర్టులో ఎమ్మెల్సీ కవితకు బెయిల్ రావడంతో బీఆర్ఎస్ నాయకుడు గర్రెపల్లి సతీష్ ఎల్బీ నగర్ కోర్టులో స్వీట్స్ పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు. కవితకు బెయిల్ రావడం పట్ల యావత్ తెలంగాణ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
న్యాయం గెలిచింది. ఎక్కడైతే కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీ వారు కానీ కేసీఆర్ గారి మీద ఎన్నో అభాండాలు వేసారు, పార్టీ ఉండదు, బీఆర్ఎస్ పార్టీ విలీనం అయిపోద్దని ఎన్నో మాటలు మాట్లాడారు, విష ప్రచారం విష విష ప్రచారం చేశారు. కానీ ఈ రోజు కవిత గారు బెయిల్ మీద బయటకు వచ్చారు. నూట యాభై రోజులకు పైగా ఈ రోజు కవిత గారు జైల్లో ఉండడం ఒక అనవసరమైన కేసు. ఇది కేసే కాదు అసలు. కానీ ఎక్కడ కూడా ఏ ఆధారాలు లేకుండా కవిత గారిని నూట ఒక ఐదు నెలలకు పైగా జైల్లో ఉంచడం చాలా బాధాకరం. ఈ రోజు యావత్ తెలంగాణ మహిళా లోకం, తెలంగాణ సమాజ సమాజం అంతా కూడా.
అయోధ్య రామునికి పన్నెండు వందల అరవై ఐదు కిలోల లడ్డూను సమర్పించడం హైదరాబాద్ అదృష్టమని శ్రీరామ తీర్థక్షేత్ర ట్రస్ట్ వైస్ చైర్మన్ పంకజ్జీ అన్నారు. ఫిబ్రవరి ఇరవై రెండు అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా కంటోన్మెంట్కు చెందిన శ్రీరామ క్యాటర్స్ అధినేత నాగభూషణ్ రెడ్డి పన్నెండు వందల అరవై ఐదు కిలోల లడ్డూను బాలరాముడికి నైవేద్యంగా సమర్పించారు. రామ మందిరం క్షేత్ర ట్రస్ట్ వైస్ చైర్మన్ పంకజ్జీ హైదరాబాద్ పర్యటనకు వచ్చిన సందర్భంగా నాగభూషణ్ రెడ్డిని అభినందించారు.
लेकिन वो लड्डू असंख्य होते हैं, लेकिन एक ही लड्डू बारह सौ पैंसठ किलो का हो सकता है। ये पहली बार भाग्यनगर के लोगों ने अयोध्या के लोगों को दिखाया। और एक और मेरे सामने चिंता थी कि यहाँ से वहां तक कैसे जाएगा। लगभग तेरह सौ किलोमीटर का और सफर था, लेकिन आप सब लोगों ने उसको एसी केबिन बनाया, उसमें लड्डू को स्थापित किया और पूरी भक्ति भावना के साथ प्रभु का भोग लगेगा, इस भावना से उसको भोग का वो प्रसाद वहां पर भेजा। मैं इसके लिए आप सभी का हृदय से आभार व्यक्त करता हूं और राम जन्मभूमि तीर्थ क्षेत्र की ओर से भी आप सबका साधुवाद व्यक्त करता हूं कि आपकी भावना को भगवान उत्तरोत्तर बढ़ाए और ये भावना आगे भी इस प्रकार के कार्य में और सहयोग और श्रद्धा ऐसे ही व्यक्त करती रहे। जय श्री राम।
Updates keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.